ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తరం పూర్తయింది కదా, ఇంకా షోడశోపచార పూజలో ఒక 5-6 ఉపచారాలు మిగిలాయి. వాటిల్నే పంచోపచారాలు అంటారు. అంటే అమ్మవారికి ధూపం చూపించటం, దీపం చూపించటం, నైవేద్యం ఇవ్వడం అలాంటివి అనమాట. ఇప్పుడు ఆ పంచోపచారాలు చేద్దాం మనం. మొట్టమొదటిగా ధూపం అనే ఉపచారం. అందుకని అగరబత్తులు వెలిగించి అమ్మవారికి చూపిస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి.
వృక్ష నిర్యాస రూపంచ గంధద్రవ్యాది సంయుతం శ్రీకృష్ణకాంత్యే ధూపంచ పవిత్రం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి.
ఇప్పుడు అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి.
జగచ్చక్షుస్వరూపంచ ప్రాణరక్షణకారకం ప్రదీపం శుద్ధరూపంచ గృహ్యతామిదముత్తమం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మన అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిద్దాం. మీరు చేసి పెట్టుకున్న ప్రసాదాల్ని, పళ్ళని తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టండి.
ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి
శర్కరామధు సంయుక్తం మాద్యాదై అదపూరితం గృహాణ దుర్గే నైవేద్యం మహిషాసురమర్దినీం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. మహానైవేద్యం సమర్పయామి. సత్యం త్వత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. ఓం వ్యానాత్మనే నమః. ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః.
ఇప్పుడు నైవేద్యం సమర్పిస్తున్నారు కదా, అన్ని పదార్థాలు మీరు ఎలాగో కష్టపడి చేస్తారు ఇంట్లోనూ. ఆ సమర్పించేది ఒక్క నిమిషం చక్కగా అమ్మవారికి మీ చేతితో తీసుకుని మీ పిల్లకో పిల్లవాడికో పెడతారు చూడండి గోరుముద్దలు, అలా అమ్మవారి నోట్లో ప్రీతితో పెట్టి, అమ్మ ఇంకొంచెం తినమ్మా తినమ్మా, అలా గమ్మున తినేకమ్మా పలమారుతుందేమో, ఇదిగో నీళ్ళు తాగు మధ్యలోను అని చెప్పి అలా ప్రేమతో చేయండి. అవే ఈ మంత్రాల్లో చెప్పారు. ఇప్పుడు చూడండి, మధ్య మధ్య పానీయం సమర్పయామి అంటారు. అంటే మధ్యలో తింటూ ఉంటే, ఇప్పుడు ఏదో పులిహోర తింటూ ఉంటే అమ్మవారికి కొంచెం ఏదో కారంగా అనిపించింది అనుకోండి, అమ్మ ఇదిగో నీ గ్లాస్తో నీళ్లు తాగమ్మా, అలా అనుభూతి చెందుతూ చేయండి షోడశోపచార పూజ. అందుకే పదే పదే చెప్తున్నాను అది. ఇప్పుడు చూడండి, చక్కగా కళ్ళు మూసుకుని అమ్మవారికి ప్రసాదాలన్నీ తినిపిస్తున్నట్టుగా ఒక్కసారి భావించి అప్పుడు తర్వాత ప్రక్రియలోకి వెళ్దాం.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిధానమసి. ఓం పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. ఓం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. పాదో ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
ఇప్పుడు అమ్మవారికి తాంబూలం అనే ఉపచారాన్ని ఇద్దాము. సామాన్యంగా మీ ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి అతిథులు, వాళ్ళకి భోజనం పెట్టాక వాళ్ళు ఆ రోజు ఇంకా స్వస్తి వెళ్తున్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? బట్టలు పెట్టి పంపిస్తారు, అంతేనా? అలాగే అమ్మవారికి ఇప్పుడు భోజనం పెట్టాం కాబట్టి ఇప్పుడు తాంబూలంతో పాటు బట్టలు పెట్టాలన్నమాట. అందుకే అక్కడ బట్టలు సిద్ధంగా ఉన్నాయి. చక్కగా మీరు మనస్సులో మీకు అన్నిటికన్నా నచ్చిన చీర ఏదైతే ఉందో, ఇంత పెద్ద బంగారు పంచు ఉన్నది, దాన్ని ఊహించుకుని అమ్మవారికి సమర్పించండి. అలాగనే మీరు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పిస్తారు కదా, ఇదిగో ఇక్కడ పెట్టిన తాంబూలం చూడండి, అందులో పూగీఫలం సకర్పూరం నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణం, ఈ నాలుగు ఉండాలి తాంబూలంలో. అంటే వక్కప్పలుకు, అలాగే తామలపాకులు, అలాగే పచ్చకర్పూరపు బిళ్ళ, తర్వాత ముక్తాచూర్ణం అంటే ముత్యం నుంచి తీసిన సున్నం. అది మనకి ఎలాగో దొరకదు కాబట్టి మనం మామూలుగా సున్నం వాడుతూ ఉంటాం కదా, అది ఆ నాలుగు కలిపి తాంబూలం పెట్టాలన్నమాట. ఆ మంత్రంలోనే ఈ వేటితో తాంబూలం పెట్టాలో రాసి ఉంది. అందుకని అదిగో అక్కడ చూడండి, ఆ తాంబూలం ఎలా పెడుతున్నారో అలా తయారు చేసుకోండి.
తాంబూలం చ వరం రమ్యం కర్పూరాది సువాసితం జిహ్వాజాడ్యచ్ఛేదకరం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. తాంబూలం సమర్పయామి.
ఇప్పుడు అమ్మవారికి నీరాజనం అంటే కర్పూర హారతి ఇద్దాం. అందుకని అందరూ లేచి నించుని నీరాజనాన్ని సమర్పించండి.
సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మా సంసృజామసి.
అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మా సంసృజామసి.
కర్పూరదీపతేజస్వం అజ్ఞానతిమిరాపహ దేవీం ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రియకాంతాయ కాంతానిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళాశాస్త్రీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్మద
శాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం.
శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః.
లక్ష్మీదేవ్యై నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి.
కర్పూర నీరాజనం దర్శయామి.
జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీ వరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి. శ్రీకరి శుభకరి మంజుళహాసిని శాంభవి మాధవి చంద్ర సహోదరి శ్రీకరి శుభకరి మంజుళహాసిని శాంభవి మాధవి చంద్ర సహోదరి మంజులదాయిని పంకజవాసిని క్షీరసముద్భవ మంత్ర నివాసిని జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీ వరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి. మణిమయ భూషిత మునిగణ వందిత మంగళరూపిణి సిద్ధిప్రదాయిని.
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి
ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇప్పుడు మనం అమ్మవారికి ఆఖరి ఉపచారం మంత్రపుష్పాన్ని సమర్పిద్దాం. కొన్ని అక్షింతలు పువ్వులు చేతిలోకి తీసుకొని ఈ శ్లోకం చదివి అమ్మవారికి సమర్పించండి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తి
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
మవాప్నోతి రాజ్యం.
ఇప్పుడు అమ్మవారికి చామరం వీస్తూ ఈ శ్లోకాన్ని చదవండి. చత్తర్చామర గీత నృత్యాం దౌళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ శ్రీవరమహాలక్ష్మీ దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు.
ఇక్కడితో మన షోడశోపచార పూజ అంతా పూర్తయినట్టే.